శ్రీమాత్రే నమః. మరో 30 రోజులు ఈ 4 రాసుల వారికి వరమే అనుకున్నవన్నీ జరిగే సమయం. ఎందులోనూ వీరికి తిరిగే లేదు. ఆ రాసుల వారిని గురించి, వారికి కలగబోతున్న అదృష్టాన్ని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట సమయంలో తన రాశిని మారుస్తుంది. రాశి చక్రం యొక్క మార్పుతో గ్రహాలు కొన్నిసార్లు నేరుగా మరియు కొన్నిసార్లు రివర్స్లో కదులుతాయి. గ్రహాల మార్పు అన్ని రాశిచక్ర గుర్తుల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడు ఆగస్టు 10న వృషభ రాశిలోకి సంచరించాడు. అక్టోబర్ 16 వరకు కుజుడు ఈ రాశిలోనే ఉంటాడు. అంగారకుడి ఈ సంచారం అన్ని రాశిచక్ర గుర్తుల జీవితాలపై శుభ మరియు అశుభ ప్రభావాలను కలిగి ఉంటుంది. అయితే కొంతమందికి అంగారకుడి సంచార కాలం చాలా శుభప్రదంగా ఉంటుంది. రాబోయే 30 రోజులు కొన్ని రాశుల వారికి మంగళదేవ్ తన ప్రత్యేక అనుగ్రహాన్ని అందిస్తాడు. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అంగారకుడి సంచారం ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటుంది. కుజుడి సంచారం వల్ల ఈ రాశుల జాతకంలో రాజయోగం ఏర్పడుతుంది. అందువల్ల ఈ కాలంలో ఈ మొత్తం వ్యక్తుల ఆదాయం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో లాభం ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలతో ఆర్థిక స్థితి బలపడుతుంది. ఈ రాశిచక్రం యొక్క వ్యక్తులు వారి పని శైలిని మెరుగుపరుస్తారు. దీని కారణంగా మీరు రంగంలో ప్రశంసలు అందుకుంటారు. అందులో రెండవది సింహరాశి. వృషభ రాశిలో కుజుడు ప్రవేశంతో సింహరాశి వారికి మంచి రోజులు మొదలయ్యాయి. ఈ రాశి వ్యక్తులు రాబోయే 30 రోజులలో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఈ కాలంలో జీతం ఉన్నవారు ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు. దీంతో పాటు జీతం పెరిగే అవకాశం కూడా ఉంది. అదే సమయంలో వ్యాపార విస్తరణలో లాభం ఉంటుంది. అందులో మూడవది కన్యా రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యా రాశి వారికి కూడా ఈ కాలం చాలా మేలు చేస్తుంది. ఈ సమయంలో చాలా ఆగిపోయిన పనులు జరగవచ్చు. మీరు వ్యాపారానికి సంబంధించి ప్రయాణం చేయవచ్చు. ఇది భవిష్యత్తులో ప్రయోజనకరంగా ఉంటుంది. పోటీ విద్యార్థులు పరీక్షలో విజయం సాధించగలరు. ఏదైనా ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశం పొందే అవకాశం కూడా ఉంది. అందులో నాలుగవది ధనుసు రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుజుడు ధనుస్సు యొక్క 6వ ఇంట్లో సంచరించాడు మరియు ఇది స్థానికులకు ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. మిగిలిన 30 రోజులలో ధనుసు రాశి వారికి రహస్య శత్రువులు నశించి శత్రువులతో పోరాటంలో విజయం సాధించవచ్చు. అలాగే విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. మీరు ఉద్యోగం మరియు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు.